హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం మెయిన్ రోడ్ Rajahmundry లో ఉన్నటువంటి venkataramana gems and beads దగ్గరికి వచ్చేసాం. అలాగే జెమ్స్ కలెక్షన్ కానీ బీడ్స్ కలెక్షన్ కానీ షేర్ చేయట్లేదండి. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను షేర్ చేశాను. మగ్గం లేసెస్ తోటి plain sarees ని డిజైనర్ శారీస్ గా కన్వర్ట్ చేసుకోవడం అనేది ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉందండి. ఆ కలెక్షన్ ఇవాళ చూసేద్దాము. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి, మీ లైక్ మాకు చాలా మోటివేషన్, అలాగే సబ్స్క్రైబ్ కూడా.
హాయ్ అండి, నమస్తే. ఇది వచ్చేసి Venkataramana gems and beads main road Rajahmundry. And ఈ రోజు టాపిక్ వచ్చి సరికొత్త క్రియేషన్ అనేది తీసుకురావడం జరిగింది. అది కూడా మన Rajahmundry బ్రాంచ్ లోనే అవైలబిలిటీ ఉంటుంది అండ్ ఆన్లైన్ లో కూడా. అండ్ ఈ రోజు టాపిక్ వచ్చేసి మనకి ఆ maggam work cut work laces అన్నమాట. మగ్గం వర్క్ లో మనకి బ్లౌజెస్ చూసాం, బ్లౌజెస్ చాలా సక్సెస్ చేశారు, అందరికి చాలా చాలా thank you. And ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ రిక్వైర్మెంట్ బట్టి మనం ఇప్పుడు కట్ వర్క్ లేసెస్ అని తీసుకురావడం జరిగింది. అండ్ ఇప్పుడు వస్తున్న పెళ్లిళ్ళ సీజన్లకే కానీ, లేకపోతే పాత పెళ్లి పట్టు శారీస్ రీక్రియేషన్ చేసుకోవడానికే కానీ, లేదంటే డ్రెస్సెస్ ఇలాగా అవుట్ఫిట్ మోడల్స్ ఏవైనా క్రియేట్ చేసుకోవడానికి ఆ ఇప్పుడు ఉన్న ట్రెండ్ కి తగ్గట్టుగా తీసు మోడల్స్ అనేవి తీసుకురావడం అనేది జరిగింది. అండ్ ఈ రోజు మనకి వచ్చిన శారీస్ లోకి వచ్చేస్తే ఇవన్నీ కూడా plain sarees కమ్ maggam work laces అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి పట్టు శారీస్ కి దానికి మ్యాచ్ అయ్యాయి రీక్రియేషన్ చేయబోయే శారీస్ ఇవన్నీ కూడా. అండ్ ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మనం ఆ అంటే చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. అంటే ఇప్పుడు బీడ్స్ లోనే ఇప్పుడు నా బీడ్స్ జ్యువెలరీలో ఉన్న బీడ్స్ నేమ్సే కాదు, అలా ఫ్యాబ్రిక్స్ లో కూడా చాలా రకాల నేమ్స్ అనేది ఉన్నాయి. ఆ నేమ్స్ అన్నింటిలో కూడా ఇప్పుడు మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉన్నాం. ఎలా అంటే ఇప్పుడు జార్జెట్స్ అని, ఖాదీ అని, సో చాలా ఇలాగా రకరకాల నేమ్స్ అన్ని అన్ని చాలా ఉన్నాయి. సో వాటిల్లో మనం మిస్ అయ్యే బంగారం ఏంటంటే లేజర్ శారీస్ అన్నమాట. లేజర్ శారీస్ కి ప్రత్యేకత ఏంటంటే నేను చాలా రీసెర్చ్ చేశాను. అంటే ఇప్పుడు చాలా మంది కస్టమర్ అడగడం బట్టి దాన్ని ప్యూరిటీ క్వాలిటీ కూడా మెయింటైన్ చేయాలి. అంటే ఇప్పుడు ఎలా పడితే అలాగా అమ్మడం కానీ, లేకపోతే మనకి తక్కువ రకం తీసుకొచ్చి ఎక్కువ రకం సేల్ చేయడం కానీ, అది venkataramana gems and beads కి అనే మాటే ఉండదు ఇందులో ఆ షోరూమ్ లో. అండ్ ఇప్పుడు ఏంటంటే నేను చేసిన రీసెర్చ్ అండి, ఇప్పుడు జార్జెట్ శారీస్ ఉన్నాయి అంటే అవి ఇప్పుడు డ్రై వాష్ చేయాలి, లేకపోతే నార్మల్ చాలా అది ఒక పర్టిక్యులర్ గా దానికి ఒక మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. మనకు తక్కువగానే వస్తాయి, లైట్ వెయిట్ గానే వస్తాయి. కానీ ఇప్పుడు మనం మిస్ అయ్యే బంగారం ఏంటంటే లేజర్ శారీస్ అనమాట. లేజర్ శారీస్ అనేది దాంట్లో ఉన్న ప్రతి పువ్వులో కూడా దానికి అది ఇంక్లూడ్ అయిన షైనింగ్ అనేది ఒకటి ఉంటుంది దానికి, అది ఆ గ్లేజింగ్ అనేది దాంతో ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. బట్ జార్జెట్ కానీ, లేకపోతే షిఫాన్ కానీ, లేకపోతే ఇలాంటి టైప్ ఆఫ్ plain sarees ఏ కేటగిరీస్ అయినా మనకి ఆ టూ త్రీ వాషెస్ అవ్వగానే దాని షైనింగ్ అనేది తగ్గుతుంది. బట్ లేజర్ శారీస్ కి మాత్రం ఇన్నర్ నుంచి షైనింగ్ ఉంటుంది అనమాట. అది మనం ఎందుకు మిస్ అయ్యమనంటే ఇప్పుడు వస్తున్న అప్డేట్ ప్రకారం ట్రెండ్ అవడం కరెక్టే, బట్ ఇప్పుడు దీన్ని రీక్రియేషన్ అనేది అంటే దీన్ని అవుట్ఫిట్ మోడల్ డిజైనరీ శారీస్ గా అనేది plain sarees చేసుకోవడం ఇప్పుడు ప్రతి ఒక్కరు ట్రెండ్ ఫాలో అవుతున్నారు. అండ్ ఇన్స్టాలో కూడా చాలా రకాల వెరైటీస్ కానీ plain sarees లో, డిజైనర్ శారీస్ లో, పట్టు శారీస్ లో so many so many items అనేది రావడం జరిగింది. అయితే నేను తీసుకొచ్చిన ఈ లేజర్ శారీస్ ఏంటంటే ఇప్పుడు మనకి కంఫర్టబుల్ గా ఉంటాయి. అండ్ ఇప్పుడు మనకి లేటెస్ట్ ట్రెండ్ ఇంకోటి ఉంది ఏంటంటే జిమ్మిచూ శారీస్ అని దాని రీక్రియేషన్ అనేది మొదలవుతుంది మార్కెట్ లో. దానిది ఏంటంటే ఆ ఒరిజినల్ శారీస్ నుంచి నార్మల్ డూప్లికేట్ శారీస్ వరకు ఎలా పడితే అలాగా అవి ఆ సేల్స్ లో ఉండడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు నేను ఒక షోరూమ్స్ కి వెళ్ళాను, జిమ్మిచూ శారీస్ అనేది మన Rajahmundry లోకి చూస్తే చాలా తక్కువగా ఉన్నాయి. ఉన్న అతిపెద్ద షోరూమ్స్ లో ఉన్నాయి కానీ అది five thousand, six thousand, ten K above వరకు ఆ శారీస్ ఉన్నాయి. బట్ అవి ఏంటంటే మనకి వేసుకోవడానికి కంఫర్టబుల్ ఉండవు. దట్టు మనకి ప్లేటింగ్స్ అది ఆ మనకి కంఫర్టబుల్ గా రాదు, క్యారింగ్ కొంచెం ఈజీగా ఉండదు. సో ఇన్ని ప్రాబ్లమ్స్ తోటి మనకి అతి తక్కువ ధరలో అందరూ కూడా అవుట్ఫిట్ డిజైనర్స్ వేసుకునే విధంగా నేను అతి తక్కువ ధరలో that quality, మంచి క్వాలిటీ, గుడ్ క్వాలిటీ ఉన్న శారీస్ అనేది తీసుకురావడం జరిగింది. అంటే ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మనకి maggam work laces. ఈ maggam work laces అంటే ఇందులో మనకి కట్ వర్క్ మోడల్లో ఉన్నాయి, హాఫ్ రౌండ్ లేదంటే వి షేప్ కానీ లేకపోతే ఇలాగ లేసెస్ ఇలాంటివన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అండ్ దీనికి నేను మ్యాచ్ అయిన కొన్ని కలర్ కాంబినేషన్స్ అనేవి తీసుకురావడం జరిగింది. అంటే ఇప్పుడు శారీ సెలెక్షన్ చేసుకోవాలంటే కలర్ కాంబినేషన్ తోటి చాలా మంది ఇబ్బంది పడతారు. బట్ నేను ఆ కొన్ని కలర్ కాంబినేషన్స్ అనేది సెట్ చేసి సెట్ చేయడం అనేది జరిగింది. సో మీరు ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి కనుక మెసేజ్ చేసినట్టయితే వీటి కలర్ కాంబినేషన్ లేదు అందరికీ ఇవి నచ్చవు, సో మీకు కావాల్సిన విధంగా కలర్ కాంబినేషన్స్ కూడా నేను సెట్ చేసి ఇస్తాను. అండ్ కస్టమైజేషన్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఇవి ఇన్స్టాలో చూస్తున్నామండి, సపోజ్ ఇన్స్టాలో చూసినవి సేమ్ అదే కలర్ వస్తుందా లేదంటే క్వాలిటీ వస్తుందా, ఇప్పుడు మనకు స్మూత్ గా ఉంటుందా లేదా బరగ్గా వస్తుందా, ఇలాగా చాలా రకాల డౌట్స్ తోటి ఉండి కొనాలనుకునే వాళ్ళు కొనడం ఆగిపోతున్నారు. ఒకటి అడ్రస్ ప్రాబ్లం, రెండు వాళ్ళు జెన్యున్ గా ఇస్తారా అనేది ప్రాబ్లం, మూడు క్వాలిటీ ప్రాబ్లం. సో మీరు స్వయంగా షాప్కి వచ్చి మీరు స్వయంగా సెలెక్ట్ చేసుకొని దీనికి ఏదేది కావాలా అనేది మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఈ శారీస్ రేంజెస్ కూడా మీకు five hundred six hundred ranges లోనే స్టార్ట్ అవుతాయి. అండ్ ఈ లేసెస్ అన్ని కూడా మీకు స్టార్టింగ్ రేంజ్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి థౌజండ్ బిలోలో ఉంటున్నాయండి. థౌజండ్ నైన్ ఫిఫ్టీ థౌజండ్ బిలోలో ఉంటుంది హెవీ వర్క్ తోటి. అండ్ సింపుల్ వర్క్ నుంచి హెవీ వర్క్ కూడా మీకు టూ ఫిఫ్టీ రేంజ్ నుంచి థౌజండ్ బిలోలో వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి ఆ లేజర్ శారీస్ ఉన్నాయి ఇందులో. అండ్ హాఫ్ పట్టు, ఇప్పుడు చూడండి ఈ హాఫ్ పట్టు మీద ఈ కట్ వర్క్ డిజైన్ అనేది మీకు శాంపిల్ పెట్టి చూపిస్తాను, జస్ట్ ఇలాగా. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఇందులోనే వస్తుంది. అన్ని కూడా సిక్స్ మీటర్స్ ఉంటాయి sarees, six point three meters, six meters అలా ఉంటాయి. దీనికి అన్ని కూడా ఈ ఈ లేస్ లెంత్ వచ్చి నైన్ మీటర్స్ ఉంటుంది పక్కాగా, మీరు కొలుచుకోవచ్చు కూడాను. ఇక షాప్కి వచ్చి నైన్ మీటర్స్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మీకు ఇలా వర్క్ చేసుకోవచ్చు. అంటే మనకి ఇప్పుడు ఒక సపోజ్ నేను ఒక రఫ్ గా ఒక శారీ కాస్ట్ ఇది అంటే లేస్ గురించి చెప్తున్నాం. ఇది వచ్చింది ఇప్పుడు మీకు హాఫ్ పట్టు వచ్చిందండి. ఈ హాఫ్ పట్టు శారీస్ వచ్చి మనకి seven fifty six hundred range లో ఉంటుంది ఇవి. ఇది వచ్చేసి మనకి లేస్ వచ్చి ఇది కట్ వర్క్ వచ్చి మన ఈ ఈ కట్ వర్క్ లేసెస్ ఇప్పుడు ఈ హాఫ్ పట్టు వచ్చి మనకి six hundred seven fifty range లో ఉంటాయి. అండ్ ఈ లేస్ వచ్చి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అంటే ఓవరాల్ గా ఇది ఫోర్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లో మనకి మంచి ఫ్లెక్సిబిలిటీగా ప్లేట్స్ అవి ఫ్లెక్సిబిలిటీగా ఉన్న శారీ వస్తుంది. దట్టు ఈ గ్లేజింగ్ గానీ షైనింగ్ గానీ మీకు అంతే క్లాస్ లుక్ లో ఉంటుంది. అంటే ఇప్పుడు plain sarees అంటే హరీబరీగా ఉన్న కలర్స్ లేదంటే క్లాస్, ఇప్పుడు చాలా మంది అవుట్ఫిట్ ట్రెండ్ అనేది మొదలైంది. ఈ మీ అవుట్ఫిట్ అండ్ మీకు పింట్రెస్టే కానీ ఇన్స్టాలో చూసినవన్నీ కూడా మీరు ఇక్కడ మీరు స్వయంగా చేసుకునే విధంగా మీకు venkataramana gems and beads అనేది ప్రొవైడ్ చేస్తున్నారు మీకు. అండ్ ఇందులో మీకు ఈ కలర్ ఆప్షన్స్ ఇప్పుడు వచ్చి మనకి ఆ పెళ్లిళ్ళ సీజన్లకే కానీ ఇప్పుడు ఆ పెళ్లి కూతురికి సంబంధించినవి కూడా, అంటే ఇప్పుడు వాళ్ళ పట్టు చీరలకి లేసెసే గానీ, ఇప్పుడు సపోజ్ ఈ పట్టు చీరలు ఉన్నాయి, పట్టు చీరలు ఉన్నాయి, ఈ పట్టు చీరలకి ఇలాగా మనకి లేస్ వేసుకుంటే ఇది మన ఇంకా గ్రాండ్ లుక్ అనేది ఇది పెరుగుతుంది. అండ్ దీనికి మ్యాచ్ అయ్యే maggam work blouses కూడా ఇక్కడే అవైలబిలిటీ ఉంటాయి మీకు. సో maggam work blouses కానీ లేదంటే ఈ ఈ వర్క్ కట్ వర్క్ లేసెసే కానీ ఇవన్నీ కూడా మీకు ఇక్కడే అవైలబిలిటీ ఉంటాయి. పైగా ఇవన్నీ కూడా మీరు స్వయంగా సెలెక్ట్ చేసుకొని కలర్స్ ఆప్షన్ కలర్ ఆప్షన్స్ అవన్నీ కూడా చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ పెళ్లిళ్ళ సీజన్ కి మరింత కలర్ఫుల్ అయిన ఐటమ్స్ అన్ని తీసుకురావడం జరిగింది. లేసెస్ కానీ మగ్గం వర్క్లే కానీ లేదంటే ఈ శారీసే కానీ డిజైనర్ అవుట్ఫిట్ అనేది మనకి టూ థౌజండ్ బిలోలోనే ఇవన్నీ కూడా మనం కస్టమైజింగ్ చేసుకోవచ్చు. అండ్ వీటిల్లో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా మీరు ఇందులో సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మనకి పెళ్లి కూతురు అది ఇప్పుడు పెళ్లి సీజన్ వస్తున్నప్పుడు వైట్ శారీస్ అనేది ఎక్కువ ప్రిపేర్ చేస్తారు. సో వాటిని కూడా ఇలా మల్టీ కలర్ తోటి కానీ లేదంటే ఇవి ఫ్రాక్స్, ఇప్పుడు అనార్కలి డ్రెస్సులు అవి ఎక్కువగా ట్రెండ్ లో ఉన్నాయి కాబట్టి వాటికి ఫ్రాక్స్ గా వేసుకోవడం కానీ ఇలా లేదంటే సిల్వర్ బోర్డర్స్ ఇవన్నీ కూడా ఈ విధంగా అనేది మనం కస్టమైజేషన్ అనేది చేసుకోవచ్చు. ఇందులో మల్టీ కలర్సే కానీ లేకపోతే ఇప్పుడు సపోజ్ ఈ గోల్డ్ శారీ ఉంది, దీన్ని రీక్రియేషన్ ఏదైనా చేసుకోవాలంటే దానికి రెడ్ కానీ బ్లూ కానీ ఇలా ఏదైనా మనకి కలర్ కాంబినేషన్స్ అనేది ఇక్కడ ఈ లేసెస్ అనేది అవైలబిలిటీగా ఉన్నాయి. మీరు స్క్రీన్ పైన నెంబర్ కనుక ఇవన్నీ ఏమైనా స్క్రీన్ షాట్ తీసి రెఫరెన్స్ పిక్ అనేది నాకు వాట్సాప్ లో పెట్టారంటే నేను మీకు దానికి రిప్లై ఇవ్వగలుగుతాను. అంటే రెఫరెన్స్ పిక్ లేకుండా అందరూ చాలా మంది హాయ్ పెడుతున్నారు. సో కొంచెం స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే దాంట్లో ఉన్న ఆప్షన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని కూడా మీకు సెండ్ చేస్తాను. అండ్ మనకి ఆ పెళ్లి పట్టు చీరలు రీక్రియేషన్ కూడా ఇక్కడ ఈ కట్ వర్క్ లేసెస్ తో చేసుకోవచ్చు. సో we ఇవి ఇలాగా ఇప్పుడు ఈ పట్టు శారీకి ఈ విధంగా మనం కట్ వర్క్ లేస్ ఇచ్చుకోవచ్చు. ఇవన్నీ కూడా పట్టు శారీస్ లోనే ఆప్షన్స్.
ఈ విధంగా ఇక్కడ వేసుకోవచ్చు. బ్లౌజెస్ కి మళ్ళీ నార్మల్ గానే ఉంటుందంటే బ్లౌజెస్ కూడా ఈ పైన అంచు అనేది మనం దీన్ని వేయించేసుకోవచ్చు, అంచు అనేది కుట్టించేసుకోవచ్చు. ఇదే కాకుండా మనకి ఎవ్రీ టెన్ డేస్ కి మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేది కలర్స్ అనేది మళ్ళీ రీస్టాక్ అవుతూనే ఉంటాయండి. అంటే మనం పెట్టిన మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేది చాలా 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 సక్సెస్ చేశారు అందరూ కూడా. చాలా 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 thanks అండి. అండ్ ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ లో మనకి డిజైన్స్ కూడా చాలా వరకు వచ్చాయి. అండ్ ఇవి కూడా మనకి హెవీ నుంచి సింపుల్ వర్క్ బ్లౌజెస్ కూడా చాలా వరకు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి హెవీ వర్క్ బ్లౌజెస్ ఇది చాలా హెవీ వర్క్ బ్రైడల్ వర్క్ అనేది ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. అండ్ అంటే ఎవరైనా షాప్ కి వచ్చి కలర్స్ కనుక మిస్ అయినట్టయితే ప్రతి టెన్ డేస్ కూడా కలర్స్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటాయండి. అండ్ మీకు don't worry, మళ్ళీ ఒకసారి టెన్ డేస్ కి లేదంటే కాల్ చేసి వచ్చినా కూడా మీకు ఆ కలర్ కాంబినేషన్స్ అన్ని చూపిస్తాను. అండ్ చాలా హెవీ వర్క్స్ అనేది వచ్చాయి ఇందులో. అండ్ మనకి ఇక్కడ కట్ వర్క్ లేసెస్ అండ్ maggam work and readymade blouses and ఈ పెళ్లిళ్ళ సీజన్ కావాల్సిన షాపింగ్ అంతా కూడా మీకు సగం venkataramana gems and beads లోనే అయిపోతాయి. ఇవన్నీ కూడా హెవీ వర్క్ లోనే ఉన్నాయి. మనకి సింపుల్ వర్క్ కావాలన్నా కూడా సింపుల్ వర్క్ లో కూడా ఇవన్నీ కూడా మగ్గం వర్క్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇలా బ్యాక్ సైడ్ నెక్ వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీటర్ ఉంటుంది, వన్ మీటర్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇవన్నీ కూడా హాఫ్ పట్టు క్వాలిటీలో వస్తాయి. అండ్ సింపుల్ వర్క్ కూడా మీకు ఇవన్నీ కూడా మీకు సింపుల్ వర్క్ లో కలర్స్, సింపుల్ వర్క్ కూడా మీకు ఈ విధంగా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ బిలోనే ఉంటున్నాయండి. అంటే ఇప్పటి వరకు మనకి nine fifty, eight hundred, eight fifty range లో వచ్చినాయి. అంటే కొంచెం హెవీ బ్రైడల్ వర్క్ ఇప్పుడు ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇలా హెవీ బ్రైడల్ వర్క్స్ అన్ని కూడా మీకు eleven fifty, eleven fifty range లో నుంచి ఉన్నాయన్నమాట. మనకి ఎంత హెవీ వర్క్ కూడా లెవెన్ ఫిఫ్టీ రేంజే ఇదంతా. అండ్ మనకి ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవన్నీ కూడా.